కనగానపల్లి మండలం రామగిరి రామాయణ మా బావ నాగభూషణ్ గారు మన ఆఫీస్కి వచ్చి నాకు సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఆయనతో పాటు అరుణ్, రామ్మోహన్, శ్రీనివాసులు, రాము, వెంకటనారాయణ తదితరులు పాల్గొని నన్ను అభిమానించారు. వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే అనేక దశాబ్దాలుగా మా వడ్డర్లు కాయ కష్టం చేసుకుని బతికేవారు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మంచి ప్రభుత్వం. మన ధీటుగా దాదాపు 1 ఇయర్ అవుతుంది మన ప్రభుత్వం వచ్చి. మా వడ్డర్లకి తెలుగుదేశం పార్టీ చాలా అండగా ఉంటుందని ఆశిస్తున్నాం. అదేవిధంగా వడ్డర్లు తెలుగుదేశం పార్టీలో స్టేట్ వైడ్ తీసుకుంటే 90% వడ్డర్లు ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నారు. మా వడ్డర్లకి ఏ పార్టీ కానీ గుర్తింపు ఇవ్వలేదు. ఫస్ట్ టైం వడ్డే ఓబన్న మా అమరవీరుడు, మా కులదైవమైన వడ్డే ఓబన్నది గవర్నమెంట్ లాంఛనాలతో జీవో తెచ్చిన ఏకైక ప్రభుత్వం ఏదంటే మన నారా చంద్రబాబు గారి ప్రభుత్వం. దానికి కృషి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు చాలా కష్టపడి, అదేవిధంగా మన మంత్రి సవితమ్మ గారు చాలా కష్టపడి ఆ జీవోని పాస్ చేయడం చాలా ఆనందకరం. ముఖ్యంగా ఇప్పుడు వచ్చే నాడు పదవుల్లో మా వడ్డర్లకి ఎక్కువ శాతం కేటాయించాలని తెలియజేస్తున్నా. ఎందుకంటే క్లీన్ స్వీప్ రాయలసీమలో అనంతపూర్లో 14 ఎమ్మెల్యే గెలిచడానికి కారణం బీసీలే. బీసీలలో బలమైన కులం వడ్డెర. అది మన ఏ పార్టీ అయినా గుర్తుంచుకోవాలి. ఏది చేయాలన్నా రాయలసీమ నుంచి జరుగుతుంది, అది అనంతపురం నుంచి స్టార్ట్ అవుతుంది. ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా ప్రతిపక్షంలో అనేక కేసులు, అనేక కష్టాలు ఉన్నది అనంతపురం జిల్లాలోనే. వడ్డర్లకి ఎక్కువ శాతం నాడు పదవులు కానీ అనంతపురం జిల్లాకే రావాలి. మన ఎమ్మెల్యేలు అందరూ, మన దగ్గుబాటి ప్రసాద్ అయితేమి, సునీతమ్మక్క గారు అయితేనేమి, పయ్యావుల కేశవ గారు అయితేనేమి, అనేక మన మిగతా ఉన్న ఎమ్మెల్యేలు అందరూ మాకు సపోర్ట్ చేయాలని తెలియజేస్తున్నా.
కనగానపల్లి రాప్తాడు కాన్స్టిట్యున్సీ, రాప్తాడు నియోజకవర్గం, కనగానపల్లి మండలం, రాంపురం విలేజ్, వడ్డే నాగభూషణ. మా అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వెంకటేష్ గారిని ఈనాడు సకల మర్యాదలతో సన్మానించడం జరిగింది. అందులో ఇప్పుడు ఉండే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. ఇది మా కాన్స్టిట్యున్సీలో కానీ, కళ్యాణదుర్గం కానీ, హిందూపూర్ కానీ, ధర్మవరం నియోజకవర్గం కానీ, కనగానపల్లి మండలం కానీ, అనంతపూర్ డిస్టిక్ కానీ, మన రాయలసీమ జోన్లో ఉండే ఈ ఉమ్మడి జిల్లాలో వడ్డలు అనగారి కాలం నుంచి కిందకి కిందికి మెట్టు మెట్టు దిగడమే ఉంది. కానీ వడ్డర్లు గుర్తించి పైకి తేవడం అనేది ఒక్క ఎమ్మెల్యే గారు కూడా ఇంతవరకు పోయిన ప్రభుత్వాల్లో చేయలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి, మంచి ప్రభుత్వం వచ్చి, మా ఎమ్మెల్యే రాప్తాడు సునీతమ్మ అక్కగారు కానీ, ఈ అనంతపురం దగ్గుపాటి ప్రసాద్ గారు కానీ, ధర్మవరం ఇన్ఛార్జి పరిటాల శ్రీరామ్ గారు కానీ, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అమిలినేని సురేంద్ర బాబు గారు కానీ, హిందూపురంలో బాలకృష్ణ సార్ గారు కానీ, ఇప్పుడు ఇవన్నీ మా దృష్టికి వచ్చి ఇప్పుడు మా చైర్మన్ గుంటూరు ఈస్ట్లో ఉండే మల్లెల ఈశ్వరరావు గారు కానీ మాకు ఇప్పుడు తగిన ప్రాధాన్యత ఇచ్చినారని, ఫస్ట్ మెట్టు ఇచ్చారని అని మేము మంచి ప్రభుత్వానికి చాలా కృతజ్ఞతలతో ఉన్నాం. అదే అనంతపురం జిల్లాలో ఉండే కుంచె వెంకటేశ్వర వడ్డెర్ల సంఘం అధ్యక్షుని దగ్గరికి మా నియోజకవర్గంలో ఉండే దృష్టి సమస్యలు కొన్ని ఈనాడు ఇప్పుడు చర్చించడం జరిగింది. ఇవి మాకి పార్టీలకు కానీ, మా వడ్డెర్ల సంఘంలో పార్టీలకు కొన్ని పదవులు కానీ ఇవన్నీ ఇచ్చి, కొన్ని క్రషర్లు కానీ, క్వారీలు కానీ ఇవన్నీ ఇవ్వాలని వడ్డెర్ల సంఘం అధ్యక్షుడు వెంకటేష్ గారి దృష్టికి తేవడం జరిగింది. ఈ వెంకటేష్ గారు కానీ మా చైర్మన్ దృష్టికి పోయి, మా లోకేష్ సార్ దగ్గరికి పోయి, మా ఎమ్మెల్యేలతో అంతా చర్చించుకొని, లోకేష్ సార్ దాన్ని పవన్ కళ్యాణ్ సార్ దగ్గరికి కండపోయి మా విన్నపం విన్నించి తగుని న్యాయం జరగాలని మా వడ్డెర్ల సంఘం అధ్యక్షుడైన కుంచ వెంకటేశ్వర గారికి మా సమస్యలు చెప్పడం జరిగింది.